దేశంలో భాజపా మూడు వందల డెబ్బై స్థానాల్లో గెలుపొంది స్వతంత్రంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జోస్యం చెప్పారు. హైదరాబాద్ బాగంబర్పేటలోని పలు కాలనీల్లో ఆయన బస్తీ పర్యటన నిర్వహించారు. దేశ ప్రజల్లో ధైర్యం నింపిన నేత మోదీ అని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. అవినీతి రహిత ప్రభుత్వాన్ని మళ్లీ ఏర్పాటు చేయాలని ప్రజలు ఇప్పటికే నిశ్చయించుకున్నారన్నారు.
నరేంద్ర మోడీ గారికి ఎంత మెజార్టీ స్థానాలు లభిస్తాయో నిర్దేశించేటువంటి ఎన్నికలు. ఇప్పుడు మూడు వందల రెండు స్థానాలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలు వస్తాయనేటువంటి అంచనా వేస్తూ ఉన్నారు అందరూ. ఎన్డీఏకు నాలుగు వందల సీట్లు దాటాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, దేశంలో గతంలో ఎన్నడూ లేనటువంటి మెజార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి దేశ ప్రజలు కట్టబెట్టబోతా ఉన్నారు. దేశంలో శాంతి భద్రతలు కాపాడడం కోసం, దేశంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం, దేశంలో ఒక శాంతి మరి అదేవిధంగా స్టేబిలిటీ ఉండేటువంటి ప్రభుత్వం కోసం.